ఆచి కారం పొడి. గుమ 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 గుమల వంటలే వంటలే.
అదరగొట్టే కారం, రంగు, రుచి ఆచి కారం పొడి.
వర్షాల సీజన్లో గోదావరికి ఏటా భారీ వరదలు రావడం సహజం. సాధారణ స్థాయి నుంచి ప్రమాదకర స్థాయిలో ప్రవాహాలు వస్తుంటాయి. భారీ వరదలు జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లోనే అధికంగా ఉంటాయి. కానీ అక్టోబర్లోనూ ఈసారి రెండో ప్రమాదకర హెచ్చరిక స్థాయి వరద గోదావరిలో ప్రవహిస్తోంది. 30 ఏళ్ల తర్వాత అక్టోబర్లో ఇంతటి వరద ప్రవాహం ధవలేశ్వరం కాటన్ బ్యారేజీని తాకడం విశేషం.
1953 నుంచి ఇప్పటి వరకు గోదావరికి 72 సార్లు మొదటి, 2, 3 ప్రమాద హెచ్చరికలు దాటి భీకర వరదలొచ్చాయి. భారీ వరదలన్నీ జూలై, ఆగస్టు, సెప్టెంబర్ నెలల్లోనే వచ్చాయి. 1-2 సార్లు జూన్లోనూ ప్రమాదకర వరద ధవళేశ్వరం బ్యారేజీకి చేరింది. అయితే అక్టోబర్లో రెండో ప్రమాద హెచ్చరిక చేరువై వరద రావడం 1953 తర్వాత ఇదే రెండోసారి. 1995 అక్టోబర్ 10న ధవళేశ్వరం బ్యారేజీ వద్ద 17 అడుగులకు వరద నీటి మట్టం చేరింది. ఆ సమయంలో రెండో ప్రమాద హెచ్చరికను కొనసాగిస్తూ 17,82,930 క్యూసెక్కుల వరద నీటిని సముద్రంలోకి విడిచిపెట్టారు. మళ్లీ 30 సంవత్సరాల తర్వాత ఇప్పుడు అక్టోబర్ 1న బ్యారేజీ వద్ద 13.60 అడుగులకు వరద చేరుకున్న సమయంలో సముద్రంలోకి 12,59,482 క్యూసెక్కుల వరద నీటిని వదిలారు. 1995 అక్టోబర్ 10న బ్యారేజీ వద్ద 17.75 అడుగులకు చేరి ఉంటే అప్పుడు మూడో ప్రమాద హెచ్చరిక జారీ చేసేవారు. నాడు మూడో ప్రమాద హెచ్చరిక వస్తుందని అప్పట్లో భావించినా ఆ పరిస్థితి ఏర్పడలేదు. గోదావరి చరిత్రలో 1986 ఆగస్టు 16న భారీ స్థాయిలో వచ్చిన వరద రికార్డు సృష్టించింది. మళ్లీ ఆ స్థాయిలో వరద రాలేదు. ఆ రోజు బ్యారేజీ నుంచి మూడో ప్రమాద హెచ్చరికను కొనసాగిస్తూ 35 లక్షల క్యూసెక్కులకు పైగా వరద నీటిని సముద్రంలోకి వదిలారు. ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాలు నాడు అనేక రోజుల తరబడి వరద నీటిలో మగ్గిపోయాయి.